హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో ఇంట్లో పనంతా చేసిన తర్వాత మా బుడ్డోడిని తీసుకొని హాస్పిటల్కి ఆత్మకూరు వెళ్ళామండి. అలానే బయట కూడా తినేసి వచ్చాము. అదంతా వీడియో తీసి రికార్డ్ చేసి అయితే వీడియో పెట్టున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా పొద్దున్నే అయితే ఈరోజు ఆత్మకూరు వెళ్ళే పని ఉందనేసి కొద్దిగా తొందరగా లేచి అయితే ముందైతే ఇంటి ముందు వాకిలు చిమ్మేసి కల్లాపు జల్లి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. నేను లేసేటప్పటికి కరెక్ట్గా టైము ఐదున్నర ఐదు ఇలా అయితే అయి ఉంటుందండి. లేచిన వెంటనే ముందైతే ఇంటి ముందు వాకిలు చిమ్మాను. నేను ఎంత తొందరగా లేచినా సరే నాకు వాకిలు చిమ్మి ముగ్గు వేసిన దగ్గర చాలా టైం అయిపోద్దండి. మినిమం ఒక గంట గంటన్నర టైం అయితే అక్కడే అయిపోద్ది. ఎందుకంటే ఇంటి చుట్టూ చాలా ఎక్కువగా స్థలం ఉంది కాబట్టి అదంతా వాకిలు చిమ్మి ముగ్గు వేసి కల్లాపు వేసేటప్పటికి చాలా టైం అయిపోద్ది. ఇంకా కల్లాపు జల్లిన తర్వాత చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. నాకు ఎలాగో పెద్ద ముగ్గులు రావు కాబట్టి చిన్న చిన్న ముగ్గులే వేస్తాను. రెండు దగ్గరలో ముగ్గు వేస్తానండి. ఇలా వెళ్ళే దారిలో ఒక దగ్గర ముగ్గు వేస్తాను, ఇంక ఇంటి ముందు ఒక ముగ్గు వేస్తాను. రెండు దగ్గరలు ముగ్గు వేస్తాను. రెండు దగ్గరలు కూడా చిన్న ముగ్గే వేస్తాను. చిన్న ముగ్గు వేసేటప్పటికి నాకు చాలా టైం అయిపోద్ది. ఇంకా పెద్ద ముగ్గు వేసాను అనుకోండి, ఇంక ఈ ముగ్గు దగ్గరే ఉంటాను. ఇంక ఈరోజు అయితే టిఫిన్ ఏమీ చేయలేదండి, అన్నం మాత్రమే చేశాను, వేడన్నమే చేశాను. నిన్న రాత్రి ఏం నానబెట్టుకోలేదు టిఫిన్ చేయడానికి, అందుకని ఈరోజు అన్నమే వేడన్నమే చేసేసాను. ఇంకా బయటికి వెళ్ళే పని ఉంది కాబట్టి టిఫిన్ కూడా చేస్తే కొద్దిగా లేట్ అయిపోద్ది. అలా అని కాదులేండి, నేను అసలు నానేయలేదు, అందుకని ఈరోజు తెల్లారి వేడన్నం చేసేసాను. ఇంకా అన్నంలోకి అయితే కూర చేస్తున్నాను. తెల్లవారు అయితే పచ్చడి వేసుకొని తినేసామండి. మధ్యాహ్నానికి కూర ఆకుకూర అయితే ఉంది, ఆకుకూర చేస్తున్నాను. ఆకుకూర కొద్దిగా ఎక్కువగా ఉందండి, ఒక ఐదారు కట్టల దాకా ఉంది. అందుకనేసి ఈరోజు తాలింపు అయితే చేసేస్తున్నాను, పప్పు కూర చేయకుండా. మామూలుగా తక్కువగా ఉంటే పప్పు కూర చేసేస్తాను, ఆకుకూర పప్పు ఎక్కువ ఉంది కదా ఆకుకూర అనేసి ఈరోజు ఫ్రై అయితే చేస్తున్నాను. మేము తాలింపు కూర అంటామండి ఫ్రై కూరని, ఇక్కడ నెల్లూరు సైడ్ అలా అంటారు. చాలామంది నా మా నెల్లూరు సైడ్ యాస కొన్ని పదాలను అయితే అలా అనకండి, కొద్దిగా మార్చండి అనేసి అయితే కామెంట్లో చెప్తున్నారు. కానీ నాకు ఇదే అలవాటు అయిపోయిందండి ఇక్కడ యాస మాట్లాడడము. కొద్దిగా ఇబ్బంది అయినా సరే అర్థం చేసుకోండి. చాలామంది అయితే కామెంట్ చేశారు.
నీరైతే వస్తున్నా బకెట్లోకి నీరు పట్టేసి కొద్దిగా ఎక్కువ నీరు పట్టేసి ఆకైతే నీట్గా కడిగేసుకున్నానండి. ఆకు కడిగితే మాత్రం నేను ఖచ్చితంగా ఎక్కువ నీటిలోనే కడుక్కుంటాను. తక్కువ నీటిలో కడిగితే ఈ ఆకులో ఉండే ఇసుక అంతా పోకుండా అలానే ఉండిపోతుంటుంది. ఇంకా తినేటప్పుడు ఇసుక ఇసుకగా తగులుతుందని కొద్దిగా ఎక్కువ నీటిలోనే కడుగుతాను. రెండు మూడు సార్లు కడుగుతాను ఆకుకూర. ఇంకా ఆకుకూర నీట్గా కడిగేసి దబర్లో వేసుకొని ఉప్పు వేసుకొని ఉడకేసేసుకొని ఉడికిన తర్వాత ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇంతేని కూర. ఈ కూరని ఇంకా పచ్చడి ఏం దంచలేదు, సాయంకాలం ఆత్మకూరు నుండి వచ్చిన తర్వాత పచ్చడి దంచుదాం అనుకున్నాను. ఇంకొక రెండు మునక్కాయలు ఉంటే మునక్కాయ వేసేసి సాంబార్ అయితే చేసేసాను. ఇంకా సాంబార్ మొత్తం చేసేది అయితే చూపించలేదండి, ఎందుకంటే చాలా టైం అయిపోతుంది, బయటికి వెళ్ళాలి కదా, అందుకని అదంతా వీడియో తీయలేదు. కేవలం సాంబార్ చేసింది మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా మధ్యాహ్నానికి మా అత్త మా మామయ్యకి ఆకుకూర తాలింపు సాంబారేనండి. మేమైతే బయట తిందామని అనుకుంటున్నాము. ఇంకా నేను ఆత్మకూరుకి వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడైతే రెడీ అవుతున్నాను. నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా సరే లేట్ అయిపోద్ది వచ్చేటప్పుడు అన్నప్పుడు ఇంటికాడ అన్ని వంట అంతా చేసేసిన తర్వాతే ఆత్మకూరుకు కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మొత్తం ఇంటికాడ అంతా రెడీ చేసిన తర్వాతే వెళ్తాను. ఎందుకంటే ఇంటికాడ వీళ్ళు చేసుకోలేరండి, మళ్ళీ నేను వచ్చిన దాకా అలా తినకుండా ఉంటారు. నేను చేసి వెళ్ళాను అనుకోండి ఆకలి వేసినప్పుడు వేసుకుని తింటారు అనేసి మ్యాక్సిమం చేసేసే వెళ్తాను. లేదు తొందరగా వచ్చేస్తాము అన్నప్పుడు చేయకుండా వెళ్ళేసి ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికాడ మళ్ళీ ఈ వంట ఈ పనులన్నీ పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఇంక నేను తలదు వేసుకొని జడేసుకుంటున్నానండి. జుట్టు చిన్నదే కాబట్టి చిన్న పిలక వేసుకుంటాను. నేను ఈ జుట్టు కట్ చేసి మినిమం ఒక రెండు సంవత్సరాలు అయి ఉంటుంది. మా బుడ్డోడు పుట్టిన తర్వాత మా బుడ్డోడికి పదకొండు నెలలు ఉన్నప్పుడు వాడికి జుట్టు తీసాము. అప్పుడు నేను కూడా గుండు చేసుకున్నాను. నాకు ఇంతకు ముందు కొద్దిగా పొడుగు జుట్టే ఉండండి, కాకపోతే కొద్ది సన్నంగా ఉండేది. ఇంకా గుండు చేసిన నుండి ఇప్పటికైతే ఈ జుట్టు వచ్చిందనమాట. ఇంక జడ వేసేసుకున్న తర్వాత మొహానికి అయితే ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్నాను. నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు మాత్రమే ఫేర్ అండ్ లవ్లీ రాస్తాను. ఇంటికాడ ఉన్నప్పుడు అస్సలు ఏమీ రాయనండి. పౌడర్ కానీ ఫేర్ అండ్ లవ్లీ కానీ అది ఏదైనా సరే రాయను, మామూలుగానే ఉంటుంది. ఇలా బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే రాసుకుంటాను. ఇంకా ఫేర్ అండ్ లవ్లీ రాసుకున్న తర్వాత స్టిక్కర్ పెట్టేసుకొని కుంకుమ అయితే నుదుట్లో ఉండి నొసట్లో రెండు దగ్గరలో పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తానికి అయితే ఇంతేనా రెడీ. ఇంతకు మించి అయితే అస్సలు రెడీ అవ్వలేనండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే మేకప్ ఉంటుంది. మారిస్తే కొద్దిగా జడ మారుస్తాను అంతేని. ఇంకా నేను రెడీ అయిపోయిన తర్వాత మా బుడ్డోడిని కూడా రెడీ చేసేసుకొని ఆత్మకూరుకి అయితే తీసుకెళ్తున్నాము. ఈరోజు ఆత్మకూరు వెళ్ళడానికి మెయిన్ రీజను మా బుడ్డోడు కళ్ళు అయితే అంటుకుంటున్నాయండి. ఎక్కువగా కంటి నుండి పుసి వచ్చేసి కళ్ళు అయితే అంటేసుకుంటున్నాయి. ఎందుకు అలా అవుతుందో అర్థం కావటం లేదు. అలా అని కళ్ళు నొప్పులు కాదులేండి, కళ్ళు నొప్పులు అయితే కళ్ళు బాగా ఎర్రగా అయిపోయి ఎక్కువగా జ్వరం వస్తూ ఉంటుంది. మా బుడ్డోడికి ఆ ఇది కూడా లేదు, కానీ కంటి నుండి ఎక్కువగా పుసి వచ్చేసి నిద్రలేసిన తర్వాత కళ్ళు అంటేసుకుంటున్నాయి, పుసుగట్టేస్తున్నాయి. ఇంకా మా ఊరు నుండి వెళ్ళే దారండి ఇది. రోడ్లు చూడండి మొత్తం కూడా గుంతలు గుంతలుగా ఉన్నాయి. మళ్ళీ కొత్త రోడ్డు వెయ్యాలి అనుకుంటున్నారు కానీ ఇంకా ఆ పని అయితే స్టార్ట్ చేయలేదు. కానీ మా ఊరు నుండి బయటికి వెళ్ళిన దాకా చుట్టూ కూడా చెట్లే ఉంటాయండి. అడవిలో నుండి బయటికి వెళ్ళినట్టుగానే ఉంటుంది. అంత ఎక్కువగా చెట్లు ఉంటాయి, చుట్టూ పచ్చగా ఉంటుంది.
ఇప్పుడు ఆత్మకూరు వెళ్ళే మెయిన్ రోడ్డు అయితే ఇప్పుడు ఎక్కుతున్నాము. మేము ఎక్కడికైనా వెళ్ళాలి, బస్సు మీద కానీ ఆటో కానీ వెళ్ళాలి అంటే మాత్రం ఇక్కడికి వచ్చే మేము ఆటో ఎక్కెళ్ళాలి. మినిమం ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది మా ఊరుకుని ఈ రోడ్డు మెయిన్ రోడ్డు ఎక్కాలంటే అంత దూరం ఉంటుంది. అంత దూరం నుండి నడుచుకొని వచ్చి ఆటో కానీ బస్సు కానీ ఎక్కేసి అయితే వెళ్ళాలి. మేము ఇంటికాడ నుండి బయలుదేరేటప్పటికి కరెక్ట్గా టైము పది, పదిన్నర, పదకొండు ఇలా అయితే అయిపోయింది. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చామండి. వేరే I clinic హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇక్కడ హాస్పిటల్ దగ్గర మా బుడ్డోడు ఆ డాక్టర్ కళ్ళు చూపిస్తాడో లేదో అనుకున్నాను, కాకపోతే పద్ధతిగానే కూర్చున్నాడు, బాగానే చూపించుకున్నాడు. ఇంకా డాక్టర్ కళ్ళు చూసేసి కళ్ళు అయితే కొద్దిగా ఇన్ఫెక్షన్ అయ్యాయి, బాగా డస్ట్ పడి ఉంది అని చెప్పారు. చిన్నపిల్లలకి అప్పుడప్పుడు ఇలా ఇన్ఫెక్షన్ అవుతుంది ఉంటుంది, ఏం కాదులేండి అనేసి ఒక డ్రాప్స్ అయితే రాశారు. ఆ డ్రాప్స్ ఒక రెండు వారాలు వాడిన తర్వాత మళ్ళీ రండి, ఇన్ఫెక్షన్ తగ్గడానికి వేరే డ్రాప్స్ ఇస్తాను, అవి మూడు నెలలు వాడితే సెట్ అయిపోద్ది అని చెప్పారు. ఇంక ఇప్పుడైతే ఒక్క రకం డ్రాప్సే రాసి ఇచ్చారండి. అవి మెడికల్ షాప్లో అయితే తీసుకున్నాను. ఈ హాస్పిటల్లో మెడికల్ షాప్ అయితే లేదు, కేవలం కళ్ళు చెక్ చేస్తారు అంతేని. ఒకవేళ ప్యాడ్స్ ఏమైనా ఇవ్వాలి అనుకుంటే కళ్ళద్దాలు ఉంటాయి కదా, అవి ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు. ఇక్కడ మెడికల్ షాప్ అయితే లేదు. వేరే దగ్గర మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళి ఒకే ఒక రకం డ్రాప్స్ అయితే రాసి ఇచ్చారండి, అవే తీసుకున్నాను. అవి వేయడానికి నానా దంటాలు పడుతున్నాము. అస్సలు అంటే అస్సలు కంట్లో మందు వేసుకోవడానికి అస్సలు ఒప్పుకోవటం లేదండి. చాలా అంటే చాలా ఏడేస్తున్నాడు. ఇంకా వాడు ఏడ్చినా సరే చిన్నగా బలవంతం చేసైనా సరే కంట్లో మందు అయితే వేస్తున్నాము. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఇంకా వాడిని హాస్పిటల్లో చూపించేసిన తర్వాత సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. నేను ఏవో రెండు రకాల సామాన్లు తీసుకుందాం అని వచ్చాను, కానీ చాలానే తీసుకున్నాలేండి. ఒక రెండు వందల్లో సామాన్లు తీసుకుందాం అనుకుంటే ఐదు వందలు బిల్ అయ్యింది. ఆల్రెడీ మా ఆయన నిన్న డ్యూటీ నుండి వచ్చేటప్పుడు ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చేసారు. ఇంట్లోకి ఒక రెండు రకాల సామాన్లు లేవో అవి తీసుకోవడానికి వచ్చాను. ఒక రెండు వందలు అవుతాయి ఆ సామాన్లు, కాకపోతే ఐదు వందలు బిల్లు చేసుకుని అయితే వెళ్ళాము. కొన్ని సామాన్లు నాకు అక్కడ చూడగానే ఇంకొన్ని కావాలనిపించాయి. అలా మొత్తానికి అయితే ఐదు వందలు బిల్లు అయితే చేసుకున్నాము. మ్యాక్సిమం మా ఆయన ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొచ్చేస్తారండి. నేను ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఇలా సామాన్లు తీసుకొని అయితే రాను. మా అసలు నాకు వచ్చే వసతే ఉండదన్నమాట. ఎందుకంటే మాకు ఆటోలు ఇవన్నీ ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉంటాయి. ఎక్కువగా మా ఆయన బైక్ మీద తిరుగుతుంటారు కాబట్టి మా ఆయనే తీసుకొస్తారు. ఇలా నేను ఎప్పుడైనా ఆత్మకూరు వచ్చినప్పుడు మాత్రమే ఇలా ఇక్కడ సూపర్ మార్కెట్కి ఇలా అయితే వస్తాను. మ్యాక్సిమం నేను రాను. నేను ఈ ఆత్మకూరు వచ్చేదే మినిమం ఒక సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు వస్తాను అంతేనే, అంతకు మించి రాను. అంతకు మించి తీసుకురారు. నాకు రావడానికి ఇష్టమేనే, కాకపోతే మా ఆయనకే టైం ఉండదు. ఇంకా మా బుడ్డోడికి కొన్ని తినే వస్తువులు అయితే తీసుకున్నాను, చాక్లెట్లు, కుర్కురేలు. ఇంకా వాడికి బిస్కెట్లు అయితే ఇంట్లో ఉన్నాయిలేండి, నిన్న వాళ్ళ నాన్న తెచ్చారు. ఈ చాక్లెట్లు కుర్కురేలు లేవనేసి వాడికి ఒక రెండు రకాలు తీసుకున్నాను. కొన్ని రకాల సామాన్లు అయితే నా ఇంట్లో లేవనేసి కొన్ని అయితే తీసుకున్నాను. కొన్ని నేను అసలు నాకు అవసరం లేని కూడా తీసుకున్నాలేండి. అంటే మ్యాగీ ప్యాకెట్ పెద్దగా అసలు ఇంట్లో ఎవరు తినరు, కానీ నాకు ఇష్టం అని తీసుకున్నాను. ఇలా కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకున్నవన్నీ బిల్ వేయించుకునేసి అయితే బయటికి తీసుకొచ్చేసాను బైక్ దగ్గరికి. దాని తర్వాత గాజుల షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. గాజుల షాప్ దగ్గర ఒక స్టిక్కర్లు ఉన్నాయి, గాజులు, ఒక సైడ్ క్లిప్పులు ఒక కొన్ని తీసుకున్నాను. నేను ఎప్పుడైనా ఒకసారి ఇలా బయటకు వస్తాను కదా, ఇలా బయటకు వచ్చినప్పుడే కావాల్సినవన్నీ తీసుకుంటాను.
ఎక్కువ శాతం రాను కాబట్టి మ్యాక్సిమం వచ్చినప్పుడే అన్ని దగ్గరలోకి తిరిగేసుకొని ఏవేవి కావాలో అవన్నీ తీసేసుకుంటాను. ఇంక ఈరోజు వచ్చేటప్పుడు ఒక రెండు చీరలు తీసుకురావాలి. వాటి కిందకి ఫాల్స్ వేసి చీరలకి జాకెట్లు అయితే కుట్టించాలి. ఆ రెండు చీరలు కూడా తీసుకొద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఇలా ఎప్పుడైనా ఒకసారి వస్తాను కాబట్టి ఆ పని కూడా అయిపోద్ది అనేసి తీసుకొస్తాం అనేసి అనుకున్నాను. కానీ వచ్చేటప్పుడు మాత్రం మర్చిపోయాను. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వచ్చేటప్పుడు అవి అయితే జాకెట్లు కుట్టించుకోవాలి. ఇంకా స్టిక్కర్లు అయితే తీసుకున్నానండి. నేను ప్లెయిన్ స్టిక్కర్లు నాకు కావాల్సిన సైజులో అయితే తీసుకోవాలనుకున్నాను, కానీ అవి ఎంత ఎతికినా సరే దొరకలేదు. ఒక రెండు రకాల గాజులు అయితే తీసుకున్నాను. ప్లెయిన్ స్టిక్కర్లే నేను అనుకున్నవి అయితే దొరకలేదు. సరే ఇంకేవో ఒకటి అనేసి రెండు రకాలు అయితే తీసుకున్నాను. ప్లెయిన్ స్టిక్కర్లు కొద్దిగా పెద్దవి పెట్టుకుంటాను, మరి చిన్నవి పెట్టుకోను. ఆ సైజు నేను పెట్టుకునే సైజు కొద్దిగా మరీ అంత పెద్దవి కాకుండా అలానే చిన్నవి కాకుండా మీడియం సైజు స్టిక్కర్లు అయితే ఆ షాప్లో దొరకలేదు. ఇంకా కొద్దిగా చిన్న స్టిక్కర్లే తీసుకొని అయితే వచ్చేసాను. గాజుల షాప్లో షాపింగ్ అయిపోగానే ఇంకా ఫుడ్ తినడానికి అయితే వచ్చాము. నేను ఎక్కడికి షాపింగ్ వెళ్ళినా సరే గంటలు గంటలు కొద్ది అయితే షాపింగ్ చేయను. సింపుల్గా ఉంటాయి అవన్నీ కూడా, ప్లెయిన్ ప్లెయిన్వే తీసుకుంటాను కాబట్టి తొందరగా అయిపోతాయి. అదే ఎక్కువ డిజైన్లు ఉండి తీసుకోవాలంటే కొద్దిగా లేట్ అవుద్ది. నేను అంత హెవీగా ఏవి తీసుకోను కాబట్టి చాలా తొందరగానే అయిపోద్ది నా షాపింగ్. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత హోటల్కి అయితే వచ్చాములేండి. నేను ఎప్పుడు బయటకు వచ్చినా సరే మా ఆయనకి ఏదో ఒకటి తినిపించి తీసుకొని వెళ్ళమని చెప్తారు. మా ఆయన కూడా తినిపించి ఖచ్చితంగా తీసుకొని వెళ్తారు. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఒకసారి వస్తాను కదా, నాకు బయట తినడం అంటే చాలా ఇష్టం అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో ఉండి ఇంటి ఫుడ్డే తింటాను కాబట్టి నాకు ఎప్పుడైనా బయటకు వచ్చి బయట ఫుడ్ తినాలంటే చాలా ఇష్టము. కాకపోతే బయటికి రావడమే చాలా తక్కువ. కానీ ఏ పని మీద ఇలా బయటకు వచ్చినా సరే ఖచ్చితంగా ఇలా ఏదైనా హోటల్కి తీసుకొచ్చి మంచి ఫుడ్ తినిపించేసి అయితే తీసుకెళ్తారు. ఈరోజు కూడా అలానే ఫుడ్ అయితే తినడానికి వచ్చామండి. ఫస్ట్ అయితే లాలీపాపులు తీసుకున్నాము. తినడానికి అయితే చాలా బాగుంది. గ్రేవీ లాలీపాపులు అంటే కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి, బాగున్నాయి. మూడంటే మూడే వచ్చాయండి. నేను రెండు లాలీపాప్ పీసులు వేసుకున్నాను. మా ఆయనకి ఒకటే వేసేయాలండి, ఎందుకంటే మా ఆయన ఎప్పుడు బయట తింటానే ఉంటారు. నేను ఎప్పుడైనా ఒకసారి బయటకు వచ్చి తింటా కాబట్టి నేనే ఎక్కువ వేసుకున్నాను. ఇంకా అవైతే తినడానికి చాలా బాగున్నాయండి. చాలా బాగా నచ్చాయి నాకు. మంచి జ్యూసీగా మంచి టేస్ట్గా ఉన్నాయి. కారము ఉప్పు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. తినడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇవి తిన్న తర్వాత బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. అదేదో బిర్యానీ చెప్పాడు వాడు, రాజు బిర్యానీ ఏదో బిర్యానీ చెప్పాడు. బిర్యానీ పేరు మర్చిపోయాను. ఇంకా వాడే సజెషన్ చేశాడులేండి, వెయిట్ అని చెప్పాడు, ఈ బిర్యానీ ఇక్కడ బాగుంటుంది తినండి అని. ఇంకా వాడు చెప్పిందే తీసుకోరమ్మన్నాము. బిర్యానీ పేరు అయితే నాకు సరిగ్గా గుర్తులేదు. ఇంకా వెయిటరే వేసాడు బిర్యానీ. బిర్యానీ కూడా చాలా బాగుందండి. కాకపోతే ఇక్కడ బిర్యానీలో కూర సపరేట్గా ఉంది, బిర్యానీ అన్నం సపరేట్గా ఉంది. మామూలుగా అయితే బిర్యానీలోనే ముక్కలు ఉంటాయి కదా, అలా లేకుండా కూర సపరేట్గా బిర్యానీ సపరేట్గా ఉంది. అయినా సరే బిర్యానీ తినడానికి బాగుందండి. దీంట్లో కూడా ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి.
నాకు చికెన్ అన్నా, చికెన్ బిర్యానీ అన్నా, మటన్ అన్నా చాలా ఇష్టము. చాలా ఇష్టంగా తింటాను, చాలా ఎక్కువగానే తింటానండి. ఇలా బయటకు వచ్చి తినడం అంటే ఇంకా ఇష్టము. మా ఆయనకి నేను ఎక్కువగా అడిగేది, నన్ను ఎప్పుడైనా బయటికి తీసుకెళ్ళి ఏదైనా తినిపించుకొని తీసుకురావచ్చు కదా అనేసి అదొక్కటే ఎక్కువగా అడుగుతాను. అంతకుమించి ఏది అడగను. అది కూడా మళ్ళీ నేను ఎన్నోసార్లు అడిగితే కానీ చేయరండి. ఎన్నిసార్లు అడుగుతాను నేను బయటికి తీసుకొని వెళ్ళి నన్ను, బయటికి తీసుకొని వెళ్ళి నన్ను అని. అది చేయడానికే మా ఆయనకి టైం కుదరదు. వాళ్ళ టైం ఉన్నా సరే ఇంటికాడ ఏదో ఒక పని ఉంటుంది. ఇంక ఈరోజు ఏమేమి తిన్నామంటే బిర్యానీ తిన్నాము, ఒక నాలుగు రొటీలు, ఇంకా చికెన్ లాలీపాపులు తిన్నాము. ఇంకా అంతా తినడం అయిపోయిన తర్వాత చిన్న కూల్ డ్రింక్లు అయితే తాగుతున్నాము. అంతా తినేసిన తర్వాత ప్లేట్లన్నీ ఖాళీ అయిపోయాయి చూసారా. ఎక్కడ వరకు ఆర్డర్ చేసుకున్నామో అంతా పూర్తిగా ఖాళీ అయిన దాకా తిన్నాము. ఇంకా తిన్నది అరగడానికి అయితే ఒక చిన్న కూల్ డ్రింక్ బాటిల్ చెరొకటి అయితే తీసుకొని తాగేసాము. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరుతున్నామండి. మా బుడ్డోడిని అయితే హోటల్ దగ్గరికి తీసుకొని వెళ్ళలేదు, వాడి కన్ను నొప్పులు కదా, ఇంకా చికెన్ ఇవి తింటే ఎక్కువ అవుతుంది అనేసి వాడిని తీసుకెళ్ళలేదు. మా ఇద్దరమే వెళ్ళేసి తినేసి వచ్చేసాము. అంతవరకు అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అంటే మా అమ్మ వాళ్ళు కాదులేండి, మా ఆయన వాళ్ళ మామ వాళ్ళు ఆ ఊర్లోనే ఆత్మకూరులోనే ఉంటారు. అక్కడ వదిలిపెట్టేసాము. మా బుడ్డోడికి అక్కడ ఎక్కువ అలవాటు ఉంది. నాలుగు నాలుగున్నర ఈ టయానికి అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే మా బుడ్డోడు అయితే వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంటికి రాగానే మెలకు వచ్చేసింది. మామూలుగా వస్తున్నప్పుడు మా బుడ్డోడు అయితే బైక్ మీద నిద్రపోతా ఉండు. ఇంటికి రాగానే మెలకు వచ్చేసింది, వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంక నేను ఇంటికి రాగానే కసువు మొత్తం తోసేసి ఇంకా పొయ్యి మంట అయితే వేసుకున్నానండి రాత్రికి స్నానానికి. ఆల్రెడీ ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా. దాని తర్వాత పచ్చడి కోసం అయితే వేరుశనగ గింజలుని ఎండుమిరపకాయలు అయితే వేగించేసుకుంటున్నాను. మా ఇంట్లో ఏ కూర ఉన్నా ఉండకపోయినా సరే పచ్చడి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అందుకని నేను ఖచ్చితంగా ఎన్ని కూరలు ఉన్నా సరే పచ్చడి మాత్రం దంచుతానండి. ఈ పచ్చడి దంచేటప్పటికి కరెక్ట్గా టైము ఆరు ఆరున్నర ఇలా అయితే అయిపోయింది. అంటే గిన్నెలు ఎక్కువ ఉన్నాయి కదా, అవి దోమిన తర్వాత అయితే పచ్చడి దంచాను, అందువల్ల లేట్ అయిపోయింది. కాకపోతే వీడియోలో మాత్రం కొద్దిగా రివర్స్లో పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే పచ్చడి దంచేసి పెట్టేస్తున్నాను, దాని తర్వాత గిన్నెలు దోమేది పెట్టున్నాను, కొద్దిగా రివర్స్ పెట్టున్నాను. కాకపోతే ఫస్ట్ గిన్నెలు దోమాను, దాని తర్వాత పచ్చడి దంచాను అనమాట. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ చాలామంది అయితే లైక్ చేయటం లేదు, చాలా కొద్ది మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుద్ది, అప్పుడే నాకు ఇంకొద్దిగా వ్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ మధ్య యూట్యూబ్ హైప్ అనే ఆప్షన్ కూడా ఇచ్చింది, హైప్ కూడా ఇవ్వండి. దానివల్ల కూడా మా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అంతకుమించి ఉపయోగం అయితే ఏమి ఉండదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, హైప్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మధ్యాహ్నం గిన్నెలు దోమకుండా ఆత్మకూరు వెళ్ళాను కదా, వచ్చేటప్పటికి చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఈ గిన్నెలన్నీ దోమేటప్పటికి లైట్గా చీకటి అయిపోయింది. నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికాడ పని చేయాలంటే కొద్దిగా బద్ధకంగా అనిపిస్తుంది, అస్సలు పని చేయాలనిపించదు. కాకపోతే ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఓపిక చేసుకుని అయితే చేస్తాను. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. అందరూ బాగుండాలి, అందులో నేను మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చుంటే ఏదో ఒకటి కామెంట్ చేయండి. Thank you, bye.